హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంప కూర అండి. రైస్లోకి అలాగే చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి కూడా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు బంగాళదుంపను మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. వాటిని 2 లేదా 3 సార్లు బాగా కడుక్కోండి. బంగాళదుంపలకు మట్టి అనేది ఉంటుంది. కడుక్కున్న తర్వాత ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోకండి, వీడియోలో చూపించినట్టు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ కేజీ బంగాళదుంపను అయితే తీసుకున్నాను. అందులోకి 4 ఉల్లిపాయలు, అలాగే 6 పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకోండి. అలాగే కొంచెం మసాలా ప్రిపేర్ చేయాలి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. చిన్న దాల్చిన చెక్క, అలాగే చిన్న అల్లం ముక్క, 6 లేదా 7 వెల్లుల్లి రబ్బలు, ఒక 6 లవంగాలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని మెత్తగా కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకోండి. అలాగే స్టవ్ మీద గిన్నె పెట్టండి. గిన్నె వేడెక్కాక ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా వేడెక్కాక జీలకర్రను వేయండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. వాటిని కొంచెం సేపు వేపిన తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోవాలి. మూత పెట్టి మగ్గనివ్వండి, ముక్క అనేది మెత్తగా అవుతుంది. మూత పెట్టకపోతే ఉల్లిపాయ అనేది కొంచెం క్రిస్పీగా అవుతుంది. అందుకే మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. ఒకసారి పూర్తిగా కలిపేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మూత పెట్టి మగ్గనివ్వండి.
ఏదైనా సైడ్ డిష్లో కూడా బాగుంటుంది. అలాగే బిర్యానీ పులిహోరలో కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఉల్లిపాయలు అనేది ఈ విధంగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిపోనివ్వండి. అలా బాగా మగ్గాక అందులో మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. నేను 1 స్పూన్ కారాన్ని వేస్తున్నాను. ఒకసారి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కారాన్ని అయితే కలపెట్టుకోండి. కారం కూడా వేగాక ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకోండి. మీకు కావాలంటే ఇంకో కొంచెం పెద్ద సైజుని కూడా ముక్కలు కట్ చేసుకోవచ్చు. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ముక్కలకు కూడా పట్టాలి కారం అనేది. అలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అలా మగ్గనివ్వండి. కారం ముక్కలకు అనేది పట్టాలి. అలాగే వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది ఎక్కువ వేయద్దు, ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలే కాబట్టి వీడియోలో చూపించినట్టు వేస్తే సరిపోతుంది.
అలాగే మూత పెట్టేసి ఇంకొంచెం సేపు మగ్గనివ్వండి. ముందుగా మిక్సీ పెట్టిన గరం మసాలా పేస్ట్ని కూడా ఒక స్పూన్ వేయండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. చివరిలో వేస్తున్న పచ్చివాసన వస్తుంది అనే డౌట్ ఏమీ అవసరం లేదు, పచ్చివాసన ఏమి ఉండదు. కర్రీ టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా సూపర్ వస్తుంది. అలాగా కొంచెం సేపు దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. సాల్ట్ని ఇప్పుడే చెక్ చేసుకోండి. అలాగే కూర బాగా దగ్గరికి అయిన తర్వాత దింపేసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది లేకుండా చూసుకోండి. కావాలి అంటే కొత్తిమీర పైన గార్నిష్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.